మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఈరోజు ట్యాంకర్ శివశంకర్ గారి పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున తరలి వచ్చి ఆయన పుట్టిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళ ఫ్యామిలీ, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి కృతజ్ఞ కృతజ్ఞతలు మేము తెలియజేస్తున్నాం. ఈరోజు అదేవిధంగా పార్టీ ఆఫీసు ఓపెన్ చేస్తూ గతంలో రెండు వేల పదహారులో ఇదే వార్డులోని టీడీపీ జెండా నాటి నేను శివశంకర్ గారు మొట్టమొదట ఈ వార్డులో ఎటువంటి వాళ్ళు ఎవరు టీడీపీ జెండా నాటిన వాళ్ళు లేరు. ఆ రోజుల్లో రెండు వేల ఆరులో మేము జెండా నాటి మళ్ళీ ఈ రోజు రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ పార్టీ ఆఫీస్ని మళ్ళీ నిలబెట్టడం జరిగింది. ఎందుకంటే ఆయనకి అన్ని విధాలుగా సాయము, సపోర్టు ప్రతి ఒక్కరు మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారు ఉన్నారు కనుక ఆ ధైర్యంతోనే ఈ పొద్దు మేమంతా ప్రతి ఒక్కరు తల ఎత్తుకునే పనులు చేసుకుంటున్నాము. గతంలో మేము వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు పార్ట్ కొనసాగించడం కౌన్సిలర్లుగా ఐదు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాలకి ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల వరకే జరిగింది. కానీ సంవత్సరంలో మేము పార్టీలోకి పోయిన తర్వాత గుమ్మనూరు జయరామన్న మాకు వచ్చి మీకు అభివృద్ధి కావాలా లేక అమ్ముడుపోయే డబ్బు కావాలంటే అభివృద్ధి కావాలని కోరుకొని ఈ రోజు మాకు అరవై రెండు లక్షల వరకు కేవలము తొమ్మిది నెలల లోపలే మాకు వర్కులు చేపడం జరిగింది. ఎంఎస్ పైప్ లైన్ ఇరవై ఐదు లక్షల రూపాయలు, దాదాపు ముప్పై లక్షల రూపాయలు సిసి రోడ్డు, మొన్న రీసెంట్ గా ఒక ఐదు లక్షలు, అల్లిపిర మఠం కింద ఒక ఐదు లక్షలు, అరవై రెండు. ఇటువంటి నాయకుడు మనకి అభివృద్ధి చేస్తాడనే ఉద్దేశంతోనే ప్రజల కోసం మేము అట్లా వాళ్ళ మాటలు విని ప్రజలతో సలహాలు తీసుకొని ఈ విధంగా మేము అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఈ మళ్ళా ఇటువంటి ఎమ్మెల్యేనే మనం తెచ్చుకొని మళ్ళీ గెలిపించుకొని మళ్ళీ అభివృద్ధి చూడాలి. రాబోయే రోజుల్లో ఎన్ని అభివృద్ధులు ఉంటాయంటే ప్రతి ఒక్కరు తలుసుకోవాల గుంటకల్లో, ఓ వీళ్ళు వచ్చిందంటే అభివృద్ధి జరిగింది, ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చినారు అభివృద్ధి జరగలేదు. ఈ రోజు రాసిచ్చి చెప్తాము కంపల్సరీ అభివృద్ధి జరుగుతుంది. ఈ గుంతబాయి మోరి ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నాయి. మళ్ళా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చూస్తున్నారు రైల్వే గ్రౌండ్ ఆ ఏరియా ఎంత సస్యశ్యామలంగా ఉన్నాయంటే అంత ఉన్నాయి. గార్మెంట్ షాపులు వచ్చి డెవలప్మెంట్ అంటే ఇది. ఈ రోజు దాదాపు ఒక ఐదారు వందల మంది బతుకుతున్నారు. అట్లా షాపులు రావడానికి కారణము ఇట్లా అదృష్టవంతాలు ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి మనకి అభివృద్ధి జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. మాకు ఇంత అభిమానం ఉంటుందని నేను అనుకోలేదు. చాలా సంతోషము. మేము ఒక నెల కష్టపడితే మాకు మూడు నెలల్లో మాకు గుమ్మనూరు బ్రదర్స్ మాకు మంచి అవకాశం ఇచ్చినారు, వార్డుకి ఇన్ఛార్జ్ ఇచ్చినారు, ఇంత మర్యాద మాకు కల్పించినారు. ఈ జన్మ జన్మలో ఇదే మాత్రం మేము మర్చిపోలేము. ఈ రోజు వచ్చి Party twenty eighth ward Telugu Desam party office open జరిగింది. అలాగే నా ఈరోజు నా రోజు ఈరోజు నా పుట్టినరోజు. ఈరోజు అన్న చిన్నపన్న వచ్చినాడు, నాన్న సన్న వచ్చినాడు, చాలా సంతోషము. అందరికీ నమస్కారం చెప్పి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ జయరామన్న ఆదేశ ఆదేశాల మేరకు నా సీనపన్న నాన్న సమాన్ ఇద్దరు వచ్చి మమ్మల్ని సత్కరించి ఆ మాకు ఆనందపరిచినారు.
పార్టీ ఆఫీసు ఓపెన్ చేశారు.
ఆ ఏదైనా వాటిలో సమస్యలు ఉంటే నీకు పరిష్కరిస్తాము, ఏదైనా కానీ స్పందిస్తామని మాకు హామీ ఇచ్చినాడు, ఇచ్చడం జరిగింది.
గట్టిగా హామీ ఇచ్చినారు.
నిరంతరం వార్డు ప్రజల కోసమే శ్రమిస్తాము. మాకి ఈ భాగ్యనగర్ అనేది ఈ మొత్తం ముప్పై వార్డుల్లో ఒక వెలుగు వెలిగిస్తాం ఈ మూడు నాలుగు నెలల తర్వాత. ఇది మాత్రము గంటాపదంగా చెప్తున్నా. ట్వంటీ వార్డు ట్వంటీ వార్డు మాత్రం ఈ ముప్పై వార్డుల్లో వెలుగు వెలిగిస్తాం,
నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటుంది. వార్డు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటుంది.
అది అందుబాటులో ఉంటా. ధన్యవాదాలు, అందరికీ నమస్కారం.